హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే సండే రోజు తీసిన మినీ బ్లాక్ అండి. ఇంట్లో గ్యాస్ అయిపోవటంతో నేను సండే రోజు టిఫిన్ ఏం లేక పొయ్యి మీద వంట చేయాల్సి వచ్చింది. మా ఆయన్ని నేను వీడియో తీస్తాను, నువ్వు పులిహోర చేయన్నందుకు నిజంగా పులిహోర చేశాడండి. అందులో ఇందులో ఇందులో అందులో రెండు మూడు గిన్నెల్లో కలిపి పెట్టేశాడు. పల్లీలు అయితే ఇంట్లో లేవండి, పొద్దున్నే తీసిన వీడియో కదా, పల్లీలు లేక పల్లీలు లేకుండా చేసామండి. పొయ్యి మీద చేసే చేయాల్సి వచ్చింది వంట. పై పొయ్యి మీదే చేశాడు మా ఆయన పులిహోర. కానీ తనకి చేయటం రాక రెండు గిన్నెల్లో కలిపేశాడు. కింద సగం పైన సగం మొత్తం. నేనేమో పక్క వీడియో చేస్తున్నా, తను తీయమంటేనేమో తీయనీకి రావట్లేదు అంటున్నాడు. చూడండి ఎలా చేశాడు. వీడియో అయితే కొంచెం స్పీడ్ పెట్టానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. అసలు ఆ పులిహోర కలపటం రాక ఏమి లేక కొంచెం కింద కొంచెం పైన అందులో ఇందులో కలుపుతూ ఉన్నాడు. ఉప్పు వేస్తున్నాడు. ఆయనకేమో కలపటం రాదు కదా, వచ్చు, కాకపోతే పొయ్యి మీద చేయటం ఫస్ట్ టైం ఆయన. నాకైతే వచ్చు కానీ నేనైతే వీడియో తీస్తున్నా. ఆయన చేయ్యా నాయన అంటే నేను ఇట్లా చేస్తున్నాడు. చూడండి ఇట్లా చేస్తున్నాడు. అన్నం మళ్ళీ అన్నం కలుపుతున్నాడు, తీస్తున్నాడు, మళ్ళీ ఆ తాలింపు వేస్తున్నాడు. అటు చేసి ఇటు చేసి పులిహోరని పులిహోరలాగే చేశాడు. సగం కింద పోగొట్టాడు. ఈలోగా మా అత్తమ్మ ఏమో పువ్వులు తీసుకొని వచ్చింది నన్ను కట్టమని. పక్క ఏమో వీడియో తీస్తున్నా. అగరు చూడండి, రెండు గిన్నెలలో కలిపేశాడు. మా వీడియోకి అయితే చిన్న లైక్ పెట్టండి.
ఇగో మా అత్తమ్మ అయితే పువ్వులు తీసుకొని వచ్చింది నన్ను కట్టమని.